అధ్యక్ష, మన అసెంబ్లీ కొత్త అసెంబ్లీ, ఎప్పుడెప్పుడు అసెంబ్లీకి వస్తే వచ్చి ప్రజా సమస్యల గురించి మాట్లాడాలని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను అధ్యక్ష. కానీ మొదటిసారి కొత్త అసెంబ్లీలో ఇలాంటి పరిస్థితుల్లో మా నాన్నగారి గురించి మాట్లాడతానని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఈరోజు శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా నేను మొదటిసారి అసెంబ్లీకి వచ్చినప్పుడు నాకు భయం అనేది అనిపించలేదు అధ్యక్ష. మా నాన్న ఉన్నాడని ఒక ధైర్యం ఉండింది. ఆయన చేయి పెట్టుకొని నేను మొదటిసారి అసెంబ్లీకి వచ్చినప్పుడు కూడా నా చేయి పెట్టుకొని అందరి దగ్గరికి తీసుకొని వెళ్ళి ప్రతి ఒక్కరిని పరిచయం చేసి మరి అందరికి కూడా దగ్గర చేయడం జరిగింది అధ్యక్ష. మరి ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నన్ను ముందే ఊహించి నన్ను అందరికీ దగ్గర చేశారని నేను అనుకుంటున్నాను అధ్యక్ష. శోభా నాగిరెడ్డి గారితో మ్యారేజ్ అయిన తర్వాత మా అమ్మ నాన్న ఇద్దరు కలిసి ఈరోజు ఇంత స్థాయికి మా కుటుంబంని ఎన్ని కష్టాలున్నా కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఎప్పుడైతే మరి మా అమ్మ చనిపోయినారో అప్పటి నుంచి నాన్న కోలుకోలేకపోయారు అధ్యక్ష. అటు ఎంత బిజీగా ఉంటే ఆయన మర్చిపోతాడని చెప్పి మేము అనుకున్నాం అధ్యక్ష. కానీ బయటికి చాలా ధైర్యంగా ఉన్న రోజు రాత్రి మా అమ్మ ఫోటోకి దండం పెట్టి దీపం పెట్ట పెట్టకపోతే పడుకోడు అధ్యక్ష. ఎలా దీన్ని మేము ఎంత ట్రై చేసినా కూడా ఆయన అందులో నుంచి బయటికి రాలేకపోయాడు అధ్యక్ష. దాంతో మెల్లిమెల్లిగా హెల్త్ కూడా పాడవుతూ వచ్చింది అధ్యక్ష. లాస్ట్ వన్ వీక్ కూడా మరి నాన్న హాస్పిటల్లోనే ఉన్నారు అధ్యక్ష. మరి హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గురించి ఆయన ఆలోచన చేయడం జరిగింది. ఎంత చెప్పినా కూడా వినలేదు అధ్యక్ష. ఆఖరికి టెలికాన్ఫరెన్స్లో కూడా ఆక్సి హాస్పిటల్ బెడ్ మీద ఉండి ఆక్సిజన్ మాస్క్ పెట్టుకొని కూడా ఆయన టెలికాన్ఫరెన్స్లో అన్నీ వింటూ మరి మాట్లాడడం కూడా జరిగింది అధ్యక్ష. ఆయన చివరిగా ఆయన హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు కూడా అధ్యక్ష, నంద్యాల హౌసింగ్ నేను ఎట్లా సర్వే చేపిస్తున్నాను, ఏ విధంగా మనం పనులు చేయాలి అని నిద్ర నిద్ర కూడా పోకుండా కూర్చొని నాకు చెప్తున్నప్పుడు నాకు అర్థం కాలేదు అధ్యక్ష. ఎందుకు ఇంత ఇంత ఎందుకు దీని గురించి ఆలోచిస్తున్నాడో నాకు అర్థం కాలేదు. అదేవిధంగా మరి డిశ్చార్జ్ చేసినప్పుడు కూడా డాక్టర్లు వద్దు, ఎటువంటి పరిస్థితుల్లో మీరు ట్రావెల్ చేయకూడదు అని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ లేదు, ఎటువంటి పరిస్థితుల్లో ఒక్కరోజు నేను వెళ్ళేసి వస్తానని చెప్పి డాక్టర్ల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని మేము ఎంత చెప్తున్నా కూడా వినకుండా విజయవాడకి వెళ్ళడం జరిగింది అధ్యక్ష. ఆయనతో పాటు మరి నంద్యాలకు సంబంధించిన కౌన్సిల్ కౌన్సిలర్లని తర్వాత ఎంపీటీసీని కూడా తీసుకెళ్ళడం జరిగింది అధ్యక్ష. తీసుకొని వెళ్ళి మరి ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళందరినీ కూడా ముఖ్యమంత్రి గారికి కల్పించి కల్పించడం జరిగింది అధ్యక్ష. నేను అనుకోవడము ఆయన చివరి కోరిక మరి ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలని వెళ్ళినట్టుగా అనిపించింది అధ్యక్ష. నాకు కౌన్సిలర్స్ అందరికి కూడా భరోసా ఉంటుందని చెప్పి వాళ్ళందరినీ కూడా తీసుకొని వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కల్పించారు అధ్యక్ష. నిజంగా అంత కమిట్మెంట్, అంత ప్రజల గురించి ఆలోచ ఆలోచించే వ్యక్తి నాకు తండ్రి అన్నందుకు నేను చాలా గర్వపడుతున్నా అధ్యక్ష. ఈరోజు సభలో ఇంతమంది పెద్దలు నా తల్లిదండ్రుల గురించి ఇంత గొప్పగా చెప్తుంటే నా మీద బాధ్యత ఇంకా ఎక్కువ పెరిగింది అధ్యక్ష. కానీ నేను ఈరోజు చాలా గట్టి నిర్ణయం తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది అధ్యక్ష. నేను అసెంబ్లీకి నన్ను రమ్మని చెప్పి కూడా ఎవరు అడగలేదు అధ్యక్ష. కానీ మా నాన్న, మా అమ్మ కానీ మా నాన్న కానీ నా పొజిషన్లో ఉంటే ఇదే పని చేస్తారని అనుకుని నేను ఈరోజు తమ్ముడిని చెల్లిని నేను నా కుటుంబ సభ్యులకి అప్పచెప్పి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు నాకున్న బాధ్యత మరి శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత మా త నా తల్లి ఏదైతే హామీలు ఇచ్చిందో, ఏదైతే నేను నా కార్యకర్తలకి అండగా నిల్చోవాలని చెప్పి మెల్లిమెల్లిగా నేను స్టెప్ బై స్టెప్ తీసుకుంటూ ఈరోజు ఆళ్లగడ్డలో కొంచెం నా కార్యకర్తలు నా మీద నమ్మకం కలిగి వస్తున్న రోజుల్లో ఇప్పుడు నాన్న బాధ్యత కూడా నా మీద పడింది అధ్యక్ష. కానీ నిన్నటి నుంచి అధ్యక్ష నేను ఎక్కడ భయపడ భయపడట్లేదు అధ్యక్ష. ఎందుకంటే మా నా అమ్మ నాన్న వదిలేసి నాకు ఈ బాధ్యత పెట్టారు అంటే నేను తప్పకుండా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి నేను పనులు చేయాలని ఒక గట్టి నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఏదైతే మా నా తల్లిదండ్రులను తలుచుకొని నేను ఏడ్చానో అది నిన్నటి వరకే అధ్యక్ష. మళ్ళీ నా తండ్రిని తలుచుకొని నేను ఏడవకూడదని చాలా గట్టి నిర్ణయం తీసుకున్నా అధ్యక్ష. ఏ రోజైతే మరి మా నాన్న కోరిక నంద్యాలలో ప్రజలకి పదివేల ఇల్లు కట్టిస్తామని చెప్పారు, ఏదైతే రోడ్ వైడనింగ్ కానీ నీటి సమస్య కానీ అవన్నీ తీరుతాయో ఆ రోజు మనస్ఫూర్తిగా నేను మా నాన్నని తలుచుకొని ఏడుస్తాను అధ్యక్ష. ఆ రోజు మొన్న యాక్సిడెంట్ అయిన తర్వాత కూడా అధ్యక్ష మొదటిగా నేను కాల్ చేసింది ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబుకి అధ్యక్ష. ఎందుకంటే నంద్యాలలో ఎక్విప్మెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల ఎయిర్ లిఫ్ట్ చేస్తే ఏదన్నా అవకాశం ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో నేను ఫోన్ చేసి మరి హడావిడిగా ముఖ్యమంత్రి గారితో లోకేష్ గారితో మాట్లాడినప్పుడు చాలా బ్రేక్ డౌన్ అయ్యి ఏడ్చేశాను అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు నువ్వేం భయపడకమ్మా, తప్పకుండా అన్ని ఏర్పాట్లు చేస్తాను, నువ్వు ధైర్యంగా ఉండని చెప్పి ఫోన్ పెట్టేసిన హాఫ్ అన్ అవర్కి చాపర్ కానీ హెలికాప్టర్ అన్నీ రెడీ చేసి డాక్టర్ టీం అంతా రెడీ రెడీ చేసి పెట్టారు అధ్యక్ష. ఎప్పుడైతే డాక్టర్స్ నాన్నని షిఫ్ట్ చేస్తారో ఇమీడియట్గా హైదరాబాద్కి తీసుకెళ్దామని అనుకున్నాము. కానీ మా దురదృష్టము నాన్న కండిషన్ స్టేబుల్ కాలేదు అధ్యక్ష.
ఆయన హార్ట్ బీట్ ఆగిపోయిందని చెప్పిన తర్వాత కూడా మేము డాక్టర్ని భంగిపోయాం అధ్యక్ష. ఇంకొకసారి ట్రై చేయండి, ఇంకొకసారి ట్రై చేయండి అని రెండు గంటల సేపు ట్రై చేపిస్తూనే ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే పంప్ చేస్తుంటే హార్ట్ బీట్ వస్తుంది, చేయి తీసేస్తుంటే హార్ట్ బీట్ పోతుంది అధ్యక్ష. కానీ అదే హాస్పిటల్లో అదే బెడ్ మీద, ఏ బెడ్ మీద అయితే మా మదర్ చనిపోయారో అదే బెడ్ మీద మా ఫాదర్ కూడా చనిపోయారు అధ్యక్ష. వాళ్ళిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అధ్యక్ష. మా అమ్మ చనిపోయిన తర్వాత కూడా మూడు సంవత్సరాలు మా నాన్న ఉన్నాడు అంటే అది మా కోసమే అని అనిపిస్తుంది అధ్యక్ష. లేకపోతే ఆమె లేకుండా ఆయన ఉండలేడు. కానీ ఈరోజు మా మేము నిన్న కూడా రిపోర్టర్ ఎవరో ఒక అతను వచ్చి, ఈ తల్లి లేదు తండ్రి లేదు, ఇప్పుడు మీరు అనాథ అయినారు, మీకు ఎలా అనిపిస్తుందని అడిగినప్పుడు, మా అమ్మ నాన్న చనిపోయినప్పుడు వేల మంది జనాలు వచ్చినారు, కార్యకర్తలు ఎంతోగా ఏడుస్తున్నారు, ఎక్కడిక్కడి నుంచో మరి నేతలందరూ వచ్చి నాకు ధైర్యం చెప్తున్నారు. లోకేష్ గారు ఒక రోజు మొత్తము నంద్యాలలో ఉన్నారు, మరి ముఖ్యమంత్రి గారు వచ్చి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఉన్నారు. ఇంతమంది ఇంత భరోసా ఇచ్చినప్పుడు నేను అనాథను కాదని ఆ రోజు నేను నిన్న ఆయన వాళ్ళకి చెప్పడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు చాలా నాకు భరించలేనంత బాధ మనసులో ఉన్నా కూడా అధ్యక్ష, ఆ బాధనంతా కూడా కసిగా మార్చి అదంతా కూడా నేను చేసే కార్యక్రమంలో పెట్టి ప్రజలందరికీ కూడా మా అమ్మ నాన్న పేరు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా నేను పనులు చేస్తామని ఈ సభలో మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు నాతో పాటు నేను ఎక్స్పెక్ట్ చేశాను అధ్యక్ష, ప్రతిపక్షం నుంచి మరి ఎవరైనా మాట్లాడతారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేశాను. నాతో పాటు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేశారు అధ్యక్ష. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి జైల్లో ఉన్నప్పుడు మమ్మల్ని వదిలేసి మా అమ్మ ఎప్పుడూ మరి పార్టీకి సేవలు చేసింది అధ్యక్ష. ఇంటికి వచ్చి మమ్మల్ని మళ్ళీ మమ్మల్ని పట్టుకొని ఏడ్చేది, సారీ అని చెప్పి ఏడ్చేది. అదేవిధంగా మా నాన్నగారు కూడా ఎప్పుడైతే పార్టీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నామో చాలా కమిట్మెంట్తో పనిచేయడం జరిగింది అధ్యక్ష. పోనీ గవర్నమెంట్తో ఏదన్నా విభేదాలు ఉండి రాలేకపోయినా, లేకపోతే ఏదన్నా డిఫరెన్సెస్ ఉన్నా రాలేకపోతే అది వేరే అధ్యక్ష. కానీ ఈరోజు భూమా నాగిరెడ్డి గారి గురించి మాట్లాడాల్సి వస్తుందని రాకపోవడం అనేది నాకు చాలా బాధగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే దీనికోసమా మాకు మాకు ఇదన్నా మర్యాద వాళ్ళు ఇచ్చేది అని నాకు అనిపిస్తుంది అధ్యక్ష. అది వాళ్ళకే వదిలేస్తున్నాను. కానీ చివరిగా నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుకుంటున్నాను అధ్యక్ష, ఆయన కూడా నాకు హామీ ఇవ్వడం జరిగింది. నంద్యాలకి సంబంధించి ఏదైతే మరి మా నాన్న చివరి కోరిక ఆయనతోనే చెప్పుకున్నారు కాబట్టి అది నెరవేరుస్తానని చెప్పి ఆయన కూడా నాకు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మరి అది త్వరలోనే అయిపోతే బాగుంటుందని నేను వాళ్ళని కోరుకుంటూ, మరి మన మా అమ్మ నాన్న ఆత్మకి శాంతి కలగాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.